కలిగిరిలోని నర్రాల పుల్లారెడ్డి ప్రొవిజన్ షాపులో లక్షా యాభై వేల రూపాయల దొంగతనం జరిగినట్లుగా యజమాని తెలిపారు. వివరాల్లోకి వెళ్తే, రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ఆయన షాపు వేయగా, మరలా ఉదయం నాలుగు గంటలకు వచ్చి షాపు ఓపెన్ చేయడానికి చూసేసరికి.
మాది వీరారెడ్డిపాలెం. నేను కలిగిరిలో ప్రొవిజన్ షాప్ నడుపుకుంటున్నాను. రోజు నేను గత ఏడు నెలల నుంచి ఇక్కడ ప్రొవిజన్ షాప్ నడుపుకుంటున్నాను. ప్రతిరోజు ఉదయాన్నే మార్నింగ్ నాలుగున్నర కల్లా షాప్ తీసేవాడిని. అదేవిధంగా నైట్ తొమ్మిది గంటలకల్లా క్లోజ్ చేసేవాళ్ళం. అదేవిధంగా ఈ రోజు కూడా వచ్చి నేను ఉదయాన్నే నాలుగున్నర కల్లా షాప్ తీద్దామని చూసేసరికి లాక్ లైన్ ఓపెన్ చేసి ఉన్నాయి. క్యాష్ కౌంటర్లో క్యాష్ కూడా లక్ష యాభై వేలు దాకా ఉన్నాయి, మొత్తం తీసుకెళ్ళిపోయారు. జరిగింది.
కలిగిరి కిరాణా మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుల్ని. మా పక్క షాపులో వచ్చేసి రాత్రి దొంగతనం జరిగింది. పోలీస్ స్టేషన్ కూతవేటు దూరం కూతవేటు దూరంలో జరిగింది. దీనికి పోలీస్ అధికారులు తగు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాము.